మణికంఠలో మంచి షేడ్స్ ఉన్నాయని పిచ్చ క్లియర్గా లైవ్ చూసే వాళ్ళకి అర్థమైపోతుంది. అసలు తను ఒంటరిగా ఉండాలి అంటాడు, మళ్ళీ నాకు మనుషులు కావాలి అంటాడు, డిపెండెన్సీ ఉండొద్దు అంటాడు, నాలో విషయాలు షేర్ చేసుకోవడానికి మాట్లాడడానికి ఒకరు కావాలి అంటాడు. ఒక గేమ్ ఆడారు, అందరూ వచ్చి కూర్చున్నారు. సో ఈయన మనకు తెలుసుగా సేమ్ ఎలోన్గా కూర్చుంటాడని, అట్లనే ఎలోన్గా కూర్చుంటే అక్కడికి ఏమైంది, సీత వచ్చింది మంచిగా మాట్లాడడానికి. సో తన విషయాలన్నీ షేర్ చేసుకుంటూ ఒకటి చెప్తాడనమాట, నాకు మనుషుల మీద డిపెండెన్సీ పెరుగుతుంది అంటే లైక్ నీ మీద అఖిల్ మీద హోప్స్ పెరుగుతున్నాయి, మాట్లాడుతున్నారు కాబట్టి మంచిగా, నాకు అది ఇష్టం లేదు, తనతోనే తన ముందే మీరు మంచిగా మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు వచ్చి కన్సర్న్ చేసి తనని మంచిగా ఇది చేస్తుంటే ఆ కన్సర్న్లో ఎక్కడ పడతాడా అని చెప్పేసేసి మళ్ళీ నాకు ఇది ఇష్టం లేదు, నాకు మీ దగ్గర కూడా ఇష్టం లేదు, ఎందుకంటే నాకు ఇష్టమైన వాళ్ళు నాకు కొంచెం దూరమైనా మళ్ళీ నేను తట్టుకోలేను, నాకు ఎవరైనా దగ్గర అయితే వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ చూపించేస్తాను, మళ్ళీ నాకు వాళ్ళు దూరం అయితే ఇష్టం లేదు, నాకు మీ వేరే వాళ్ళు వచ్చి మీతో మాట్లాడుతున్నా మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా నచ్చట్లేదు అన్నట్టుగా చెప్తారనమాట. సో వెంటనే వెంటనే సీత అంటది, అదేంటి అట్లా అంటున్నావు, అయితే మాతో ఎవరు మాట్లాడద్దు అంటావా, మాట్లాడితే నీకు నచ్చదా అంటే, అయ్యయ్యో అట్లా కాదు నేను అనేది, అలా కాదు, మాట్లాడచ్చులే తప్పేం లేదులే అని అంటాడు. అసలు యాక్చువల్గా మణికంఠ క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది అంటే, ఇలాంటి కొంతమంది పీపుల్ ఉంటారు, ఎలా అంటే వాళ్ళు ఒక సెట్ ఆఫ్ జానర్లో ఉండిపోతారు. సో వాళ్ళని ఎవరు గెలక్కోకుండా ఉండడమే బెస్ట్ అనమాట. లైక్ వాళ్ళతో జిడ్డు టైప్ అనమాట, జిడ్డు టైప్ వాళ్ళతో ఎవరు గెలక్కోకుండా ఉంటే బెటర్. వన్స్ ఎవరైనా గెలికినా దగ్గరైనా వీళ్ళు ఎట్లా అంటే ఆ పర్సన్ మొత్తం వీళ్ళకే సొంతం, ఇక వీళ్ళ మైండ్ సెట్టే అట్లా ఉంటుంది అనమాట. వీళ్ళని ఒంటరిగా ఉంటే ఓకే ఎవరు మాకు వద్దు అనుకున్నట్టు బతుకుతారు. ఎవరన్నా వచ్చి కొంచెం ప్యాంపర్ చేసినా కొంచెం అంత ప్రేమ చూపించినా ఇక ఆ పర్సన్కి వేరే ప్రపంచం ఉండకూడదు. ఆ పర్సన్కి ఈ పర్సన్కి ఎట్లాగో వేరే ప్రపంచం వద్దు అనుకుంటాడు కాబట్టి తన లోకంలోకి లిమిటెడ్ పీపుల్ని తెచ్చుకుంటాడు. సో తిను ఆల్రెడీ ఫిక్స్ అయిపోతాడు నా ప్రపంచంలోకి ఎవరు వద్దు అని, కాబట్టి ఇతనికి ఓకే. బట్ ఆ వచ్చిన పర్సన్స్ వాళ్ళకి ఇతను ఒక పార్ట్, వేరే లైఫ్ ఉంటుంది, ఎర్నింగ్స్ ఉంటాయి, అన్నీ ఒక పార్ట్ ఉంటుంది. బట్ ఇతని పాయింట్ ఏంటి, అంతకీ ఆ పర్సన్ మీదే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆ పర్సన్తోనే డిపెండెన్స్ ఉంటుంది, ఫుల్ ఆ పర్సన్తోనే ఆ పర్సన్కి ఇష్టమైనది చేయటం, తనకు నచ్చినట్టు ఉండటం, అట్లాంటి మైండ్ సెట్ పీపుల్ కొంతమంది ఉంటారు. ఈ కోవకి చెందినోడే మన మణికంఠ అనమాట. అందుకని తను ఎవరికైనా దగ్గర అయితే వాళ్ళు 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 వాళ్ళ ప్రపంచంలో ఉంటాడు. ఓకే, ఇది నీకు ఇష్టం, నువ్వు అట్లా బోర్న్ అయినావు, అట్లాగే ఎదిగావు కాబట్టి నీకు ఓకే. బట్ ఆ వచ్చే పర్సన్స్, ఆ పర్సన్స్కి వేరే లోకం ఉంటుంది, వాళ్ళకి వేరే వేరే థింగ్స్ ఉంటాయి. నువ్వు నీలాగే ఉండాలి అనుకుంటే ఎలా కుదురుతుంది? సరే 4 రోజులు ఉంటారు, 3 రోజులు ఉంటారు, నీకు సపోర్ట్ ఇవ్వడం కోసం వస్తారు. నువ్వు మార్చుకోకుండా ఇదే పరిస్థితి కొనసాగిస్తే వాళ్ళు నీతో పాటు ఎక్కువ కాలం క్యారీ అవ్వలేరు, నువ్వు బోర్ కొట్టేస్తావు. సరే 4 సార్లు చెప్తారు, 5 సార్లు చెప్తారు, నీ ఇంకొంచెం ఓపిక ఉన్నోళ్ళు నువ్వు మారేంతవరకు కొంచెం ట్రై చేస్తారు. కానీ నేను మారను ఇట్లాగే ఉంటా అన్నట్టుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చిన్న చిన్నగా వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గిద్ది అనమాట. సో సీతతో చేసే కాన్వర్జేషన్లో సీత చాలా మాట్లాడుతుంది, పాపం చాలా చెప్తుంది, పక్కనే ఉంటుంది, మోటివేట్ చేస్తుంది.
ఎంత చెప్తున్నా సరే తన సోది తనదే తప్పితే తన పాయింట్స్కి అంగీకరించడు. లైక్ మంచి చెప్తున్నా కూడా నాకు తెలుసు నేను అలా కాదు, తను ఏంటి అంటే ఎవరైనా మంచి పాయింట్లు చెప్తే అది ఎస్ అని అంగీకరించడానికి మణికంఠకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. దానికి ఆపోజిట్ అని నేను చెప్పాలి. లైక్ నువ్వు ఏదైనా చెప్తున్నావు అంటే ఎస్ ఓకే నాలో ఆ ఫ్లా ఉంది నేను మార్చుకుంటా అనే క్యారెక్టర్ కాదు. నీలో ఆ ఫ్లా ఉంది అని అంటే ఏ లేదు అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా, అట్లా కాదు ఇట్లా, 10 రకాల మాటలు తిప్పి చివరికి మీరు అనుకునేలాంటి క్యారెక్టర్ అయితే నాది కాదు, నేను సపరేట్, నా వేరే మనిషిని అన్నట్టుగా చెప్పాలనుకుంటాడు. ఎన్ని మాటలు మారుస్తున్నాడంటే అసలు నాకు ఎవ్వరు వద్దు, ఎవరితో నేను కలవను అంటాడు, మళ్ళీ నాకు మీ మీద కన్సర్న్ ఉంది అంటాడు, మీతో మాట్లాడాలని ఉంది, ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంది అంటాడు. సరే తను అంటుంది సీత నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు, మణికంఠ తను అంటాడు నాకెవరు ఫ్రెండ్స్ లేరు అని అంటే సీత అంటది చేసుకో అబ్బా బయటంతా ప్రపంచం మనుషులే కదా, ఇప్పుడు నుంచి చేసుకో ఫ్రెండ్స్ అవుతారు అన్నట్టుగా మాట్లాడితే ఏ లేదబ్బా నాకు ఇష్టం లేదు, నీకు ఫ్రెండ్స్ లేరు షేర్ చేసుకోవడానికి అన్నప్పుడు బయటకు వస్తేనే కదా, మాట్లాడితేనే కదా ఫ్రెండ్స్ అయ్యేది, నేను అక్కడే ఉంటే కానీ నాకు ఫ్రెండ్స్ కావాలి అని నువ్వు ఏం మాట్లాడుతున్నా నీకు క్లారిటీ ఉందా? రకరకాల సిచ్యువేషన్స్ టక్క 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 మారుస్తావు. ఈయన క్యారెక్టర్లో ఒకటి కాదు మెంటాలిటీస్ చాలా ఉన్నాయి. లైక్ చైల్డిష్ మెంటాలిటీ ఉంది, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది, యాటిట్యూడ్ ఉంది, వీళ్ళు చెప్తే నేను వినేది ఏంటి అనే థాట్స్ ఉంటాయి. ఒక టైంలో ఒక షేడ్ తీసుకురాడు, ఒకే టైంలో మల్టిపుల్ షేడ్స్ ఒకేసారి వచ్చేస్తాయి అనమాట. చెప్తూ చెప్తూ మాట్లాడుతూ మాట్లాడుతూనే జాలిగా మాట్లాడుతూనే మళ్ళీ ఎక్కడ నా మీద జాలి చూపిస్తున్నారని డౌట్ వస్తే చాలు వెంటనే యాటిట్యూడ్ చూపించేస్తాడు. లైక్ అది కాదు మీరు అనుకునేది అట్లా కాదు, నేను అనుకునేది వేరే, మీరు అనుకున్నట్టు కాదు నేను అన్నట్టు వెంటనే మాటలు మార్చేస్తాడు. మస్తు షేడ్స్ ఉన్నాయి బాబు గారిలో మాత్రం. ఎవరైనా జనాలైనా సరే కొంతసేపే భరించగలుగుతారు కానీ అబ్బో ఇంతసేపు అయితే ఎవరు భరించలేరు. అదొకటి అనుకుంటే ఈయన చెప్పిన సింపతికో మరి ఏదో తెలియదు కానీ ఆయనకి ఓటింగ్స్ కూడా బాగానే పెరిగాయి, ఓటింగ్ రిజల్ట్స్లో కూడా మంచి పొజిషన్లోనే ఉన్నాడు. సో మనిషికి కొంచెం సేపు నసభరించడం ఈజీగా ఉంటుంది కానీ గంటలు గంటలు నసభరించాలంటే అది ఎవరికి ఇంట్రెస్ట్ కాదు. మీకు ఈ 2-3 మినిట్స్ వీడియోనే అన్నట్టు ఉంటుంది, బట్ అక్కడ ఈ చాలా కాన్వర్జేషన్, చాలా కాన్వర్జేషన్, గంటలు గంటల కాన్వర్జేషన్ ఇదే సరిపోయింది, ఏమీ ఉండదు దాంట్లో, మొత్తం నస సోదే ఉంటుంది. నేను అది, నేను ఇది, నాకు ఇది చేయాలని ఉంది, నాకు అది చేయాలని లేదు, నేను ఇట్లా, నేను ఇట్లా లాస్ అయినా, నేను ఈ ఎక్స్ప్రెషన్లో ఉన్నా, ఈ ఎమోషన్లో ఉన్నా, అబ్బా ఇదే ఉంటుంది. ఇంతసేపు వినలేము లైవ్లో, ఇంతసేపు వినలేము, అదే సో మెయిన్ ప్రాబ్లం అనమాట. సో తొందరగా ఇతను మారి ఈ నసని స్టాప్ చేసేసి ఇక ఇతని గురించే పొటరేట్ చేయడం ఆపేసి గేమ్లోకి దిగి, అందరు గేమ్ ఆడుతున్నారు భలేగా. సో ఆ గేమ్లో ఆడొచ్చు కదా, మైండ్ అని గేమ్ పెట్టచ్చు కదా, అది పెట్టుకోకుండా ఇది ఇట్లానే కూర్చుంటే ఇట్లాగే ఉంటుంది. అప్పటికి సీత చెప్పింది అనమాట, లైక్ సీత ఎక్స్ప్రెషన్స్ కొంచెం మారుతూ ఉంటే అది కొంచెం అబ్జర్వ్ చేసి మళ్ళీ ఏమనుకుంటాడో ఏమనుకుంటుందో తను అనేసి వెంటనే నవీన్ బాగా ఆడాడు కదా ఇవాళ అబ్బాయి నవీన్ అనేసి గేమ్ని కొంచెం తను ఇవాళ ఆడడం చూశాను చాలా బాగుంది, నాకు అట్లా ఆడాలనిపిస్తుంది, ఇట్లా ఈ మైండ్ సెట్, ఇట్లా ఎమోషనల్ సింపతి గేమ్ కాకుండా అట్లా వాళ్ళలా గేమ్ ఆడాలనిపిస్తుంది. తినేంటంటే నాకు వాళ్ళలా చేయాలనిపిస్తుంది, వీళ్ళలా చేయాలనిపిస్తుంది, అట్లా తనలా తనకి బతకడం రాక వాళ్ళలా బతకాలి వీళ్ళలా బతకాలి అనుకుంటున్నాడు. యాక్చువల్గా దానికన్నా వీళ్ళ క్వాలిటీస్ చూసి దాన్ని నేర్చుకొని ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్కరి దగ్గర నచ్చుద్ది, అవన్నిటిని తనలో ఎలా బిల్డ్ చేసుకోవాలి, తను ఎలా ముందుకెళ్ళాలని చూస్తే బాగుంటుంది. కానీ వాళ్ళలా ఇతను జీవించాలి, లైక్ అట్లా నా లైఫ్ ఉంటే బాగు అనుకోవడం కన్నా ఆ క్వాలిటీని తనలో బిల్డ్ చేసుకొని తను మంచిగా డెవలప్ అయితే బాగుంటుంది. అంతేగాని తను ఎవరికి మంచి అద్భుతమైన లైఫ్ లేవు, వాళ్ళు ఆ లైఫ్ని అలా మలుచుకున్నారు. సో అట్లా వీళ్ళు కూడా మలుచుకుంటే, మణికంఠ కూడా మలుచుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. సో చూద్దాం బిగ్ బాస్ ఎండ్ అయ్యే నాటికి లేదంటే ఇతను ఎలిమినేట్ అయ్యే నాటికి ఈ షేడ్స్ మొత్తంలో ఎన్ని షేడ్స్ మారుతాయో ఏమో, అసలు మారుతాయో లేదో అని కూడా నాకు నమ్మకం లేదు. చూద్దాం, బట్ మారితే హోప్స్ బెటర్, అతని లైఫే బాగుంటుంది. So night live updates and day updates మొత్తం మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఛానల్లో బోల్డ్ అన్ని లైవ్ అప్డేట్స్ ఉన్నాయి, మిస్ అవ్వకుండా చూడండి. నా అభిప్రాయం మీకు నచ్చితే లైక్ వేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్లో షేర్ చేయండి. Thank you, support me guys, please please please.